నంద్యాల జిల్లా ఆత్మకూరులో ప్రభుత్వ పాఠశాలలో మండల స్థాయి క్రీడా పోటీల కోసం విద్యార్థులను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు దేవానంద్, కోఆర్డినేటర్ మురళీ నాయక్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ ప్రతిభ కనబరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పీడీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు బి మురళీ నాయక్, ఆత్మకూరు మండల కోఆర్డినేటర్ ఎస్జిఎఫ్. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్కూల్ విద్యా విభాగంలో రాష్ట్ర స్థాయిలో ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో స్కూల్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలో స్కూల్ గేమ్స్ ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్ గేమ్స్ నిర్వహిస్తున్నాం మండల స్థాయి. దీంట్లో దాదాపు 350 మంది విద్యార్థిని విద్యార్థులు పోటీలలో పాల్గొనడం జరుగుతుంది. ఈ విద్యార్థులను ఎంపికైన kabaddi, kho kho, volleyball, badminton, chess, yoga, athletic, మొత్తం 7 విభాగాల్లో గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ విభాగాల్లో మండల స్థాయిలో టీంలను డివిజన్ స్థాయికి ఎంపిక చేసి డివిజన్ స్థాయి గేమ్స్ ఇక్కడే 11 మండలాలు పార్టిసిపేషన్ అవుతాయి. ఈ 11 మండలాల్లో మంచి బెస్ట్ టీమును తీసి జిల్లా స్థాయికి పంపడం జరుగుతుంది. ఇది మా ఆత్మకూరు మండలం నుండి మేము పంపిస్తున్నాం విద్యార్థులకు. డివిజన్ స్థాయికి, డివిజన్ స్థాయి నుండి జిల్లా స్థాయికి పంపిస్తున్నాం. బి మురళీ నాయక్, ఆత్మకూరు మండలం ఎస్జిఎఫ్ సెక్రటరీ, ఆత్మకూరు.
నేను P Devanandan, Atmakur divisional SGF coordinator. ఈరోజు ఆత్మకూరు మండల స్థాయి క్రీడా పోటీలు జరుగుతూ ఉన్నాయి. వర్షాల కారణం వల్ల కొంత అంతరాయం జరిగినప్పుడు కూడా దీన్ని సంపూర్ణంగా మేము నిర్వహిస్తున్నాము.
ఇండోర్ స్టేడియం ఉంది.
మాకు కొన్ని ఇండోర్ స్టేడియం ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి మేము దీన్ని పూర్తిగా చేస్తాం. ఆత్మకూరు మండలంలోని పాఠశాలలందరూ కూడా బాల బాలికలు 14 సంవత్సరాల లోపు మరియు 17 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ kabaddi, kho kho, volleyball, shuttle badminton, chess, yoga, athletics క్రీడల్లో పాల్గొంటున్నారు. కాబట్టి వారికి మేము అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని క్రీడలు జరిపి విజయవంతంగా చేసి వీళ్ళను డివిజన్ స్థాయికి టీములను ఎంపిక చేసి పంపిస్తాము. వీరికి మేము అన్ని విధాలుగా జాగ్రత్తగా ఈ పోటీలు నిర్వహిస్తున్నాం.